మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభావందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము మూడవ వచనము. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. యెహోవా తనను మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడెను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ రాత్రి లేచి ప్రార్థన చేశాను. వెయ్యి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. అన్న షాడస్పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, సీయోన్లో దుఃఖించే వారికి ఉల్లాసవస్త్రం ధరింపచేయటకు బూడిద ప్రతీక పూదండను, దుఃఖమునకు ప్రతీక పూదం ప్రతీక ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతీక స్తుతి వస్త్రం ఈ వాగ్దానాన్ని మరి దేవుడు మరి రాత్రి చేయించారండి. మరి ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నారేమో, ఆయన పొంద పద్ధతిని స్వస్థతలు చేస్తా అంటున్నారు. నీ దుఃఖానికి ప్రతిగా నేను నీకు ఉల్లాస వస్త్రం ధరింప చేస్తానంటున్నారు. నీకు పూదండకు ప్రతీక బూడిదకి ప్రతీక పూదండను ఇస్తా అంటున్నారు. నీ దుఃఖం దుఃఖం నాకు ప్రతీక ఆనంద తైలాన్ని ఇస్తానంటున్నారు. నువ్వు భయపడుతున్నారు. ప్రభుకి యెహోవా ఆత్మ మరి యెషయా గారు చెబుతున్నారన్నమాట. ఆయన మీదకి వచ్చిందంట. అప్పుడు దీనిలోకి సువర్తమానం ప్రకటించుటకును యెహోవాను ఆయన్ని అభిషేకించారంట. నలిగిన హృదయం గలవారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, మరి బంధింపబడి వారిని విముక్తిని ప్రకటించుటకును, మరి యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, మరి దుఃఖగ్రంథంలో ఓదార్చుటకును మరి ఆ యెషయా గారిని ఏర్పరచుకున్నారన్నమాట దేవుడు. ఇంకా చాలా కాలం కింద పాడుగా ఉన్న స్థలములను వారు కడతారని మాట్లాడుతున్నారు దేవుడు. ఇక్కడ పూర్వమున పాడైన స్థలములను కడతారు అని అంటున్నారు. ఆ వాగ్దానాన్ని మనతో కూడా ఈరోజు మాట్లాడుతున్నారు. శేఖర్తో మాట్లాడిన ఈ మాటలన్నీ కూడా దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నారండి. బైబిల్లో ఉన్నవన్నీ కూడా మనకు ఇచ్చిన వాగ్దానం దేవుడు అన్నమాట. ప్రతిదినము కూడా మరి నూతనమైన వాగ్దానం ఇస్తూ నూతనంగా బలపరుస్తున్న దేవునికి స్తోత్రం చెల్లించుకున్నాం. ఇంకా పాడైన పట్టణములను నూతనంగా స్థాపిస్తారని అంటున్నారు. తరతరముల నుండి మరి శిథిలమైన నిన్న ఆ పురములను మరి బాగు చేయుదురు అని అంటున్నారు. ఇంకా మీరు యెహోవాకు యాజకులను పడదురు అంటున్నారు. వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గురించి చెప్తారని అంటున్నారు. జనముల ఐశ్వర్యం అనుభవిస్తారంటున్నారు. మీ అవమానకు ప్రతిగా రెట్టింపు ఘనత పొందుతారంటున్నారు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగంను అనుభవించి వారు సంతోషిస్తారంటున్నారు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుతారు అంటున్నారు. నిత్యానందం వారికి కలుగుద్ది అంటున్నారు. ఏలైనగా న్యాయం చేయుట యెహోవాకు నాకు ఇష్టం అంటున్నారు. జనముల వారి సంతతి తెలియబడినట్లు జనముల మధ్యన వారి సంతానం ప్రసిద్ధి చెందురు అంటున్నారు. వారు యెహోవా ఆస్వాదించిన జనమని వారిని చూసిన అందరూ ఒప్పుకుంటారు అంటున్నారు అన్నమాట.
శృంగారమైన బాగా మరి ధరించుకుని పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను మనకు ధరింప చేసి ఉన్నాడు అంటున్నారు. అవునండి, దేవుడు నాకు అలాగే మరి రక్షణ పొందినప్పుడు మరి అమ్మగారికి మా అమ్మగారు చేయించారంట. ఆకాశం నుంచి మరి రక్షణ పొందిన దినాల్లో మరి మేము వారం రోజులు రక్షణ పొందిన నూజివీడులో ఇప్పుడు పొందినప్పుడు ఐదో రోజున ఇప్పుడు అమ్మగారికి మరి ఆకాశం నుంచి మరి చర్చిలోకి నిచ్చెన ఉందంటండి. ఆ నిచ్చెన మీద నుంచి నేను మరి పట్టుబట్టలు వేసుకుని వడ్డాణం అన్నీ ధరించుకుని నగలన్నీ ధరించుకుని నేను దిగి వస్తున్నానంట నిచ్చెన మీద నుంచి ఆకాశం నుంచి చర్చిలోకి. అప్పుడు అమ్మగారు అన్నారంటే, అమ్మ ఏంటమ్మా మనం ఏం పెట్టుకోకూడదు కదా, ఎన్ని పెట్టుకుని వస్తున్నాం ఏంటమ్మా ఆభరణాలను ధరించుకుని నేను అంటే, నేనంటే నువ్వేగమ్మా పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తెలకు నన్ను సిద్ధపడి ఉండమన్నావు, అందుకే నేను సిద్ధపడి వస్తున్నానని అన్నానంట. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఆభరణంతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను ధరింపు చేసి అన్నారు అంటున్నారు. అవన్నీ ఏమి కాదు, అది రక్షణ వస్త్రం అనమాట. అప్పుడు అప్పుడైతే ఈ వాక్యం నాకు తెలియదు కానీ మరి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అనమాట. అమ్మగారు చెప్పారన్నమాట, ఆ దర్శనం అమ్మగారికి కనిపించింది. ఆ విధంగా ఇప్పుడు రక్షణ పొందినప్పుడు నాకు కూడా చూపించాలమ్మా అని చెప్పేసి, నీకు కాదు నాకు చూపించాలి, నేను తీసుకొచ్చింది నేనే అని చెప్పేసి ఆమె కూడా మరి నా కోసం కోసం ప్రార్థన చేసి, నేను కోసం ప్రార్థన చేసి వారం రోజులు మరి రక్షణ పొందాను అనమాట. నాకైతే మరి మధ్యాకాశాన్ని తీసుకెళ్ళే దేవుడు మరి మూడో రోజున నేను మధ్యాకాశానికి వెళ్ళిపోయిన ప్రభు నాకు వాగ్దానం కావాలని చెప్పేసి నేను బాగా మరి ప్రార్థన చేసినప్పుడు కన్నీటితో నా హృదయం అంతటా ఆయన మీద కుమ్మరించినప్పుడు ఆయన సన్నిధిలో మరి నేను మిట్ట మధ్యాహ్నం వంటేటప్పుడు నాకు దర్శనం కనపడుతుంది. నేను మధ్యాకాశంలో దేవుడు కూర్చుని ఉన్నారు, మరి దేవదూతలు మరి చుట్టూతో కూర్చుని ప్రార్థన చేస్తున్నారు, స్తుతి స్తుతులు చేస్తున్నారు. అప్పుడు నేను వెళ్ళి ప్రభువా నాకు వాగ్దానం ఇవ్వమని అడుగుతున్నాను. పైన చూస్తే దేవుడు ఉన్నారు, కింద చూస్తే భూమి కనపడుతుంది, నేను మధ్యలో ఉన్నాను అనమాట. అలా నిలబడి అడుగుతున్నప్పుడు దేవుడు మరి ఒక వాగ్దానం తీసి దేవదూతకి ఇచ్చారండి. ఆ దేవదూత ఆ వాగ్దానం తీసుకుని నాకు ఇచ్చారు అనమాట. అది చూస్తే మరి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఉందన్నమాట దానిలో. ఆ విధంగా దేవుడు మరి మనం మాట్లాడే దేవుడు, మనం కనిపించే దేవుడు, మనం అడిగిన కర్రలు తీర్చే దేవుడు మన దేవుడు. మన అనారోగ్యం ఉంటే మన స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. ఆయన పొందిన దెబ్బలతో మన స్వస్థతలు చేసే దేవుడు అనమాట. ఆయన సజీవుడు అనమాట. ఇంకా ఏమంటున్నారంటే ఆయన అడిగినవన్నీ ఇచ్చే దేవుడు అనమాట. నీతి అనే పైబట్టను నాకు ధరింపు చేసినారు అంటున్నారు. అది నీతి అనే బట్ట అనమాట, రక్షణ వస్త్రం అంటే. కాక యెహోవాను బట్టి మరి మహదానంతో నేను ఆనందిస్తున్నాను అంటున్నారు అనమాట. నా దేవుణ్ణి బట్టి నా నా ఆత్మ ఉల్లసిస్తుందని అంటున్నారు అనమాట యెషయా గారు. ఆ విధంగా మనకు కూడా మన దేవుని బట్టి మన హృదయం ఉల్లాసంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట దేవుడు. మరి ఇక మీదట నీ సూర్యుడు మరి సూర్యుని ప్రకాశం ఏమి వెలుగుగా ఉండదు అంటున్నారు. నీకు వెలుగు చుట్టూ చంద్రుడు ఎక్కడ ప్రకాశింపడు. యెహోవే మనకు నిత్యమైన వెలుగుగా ఉంటారంట. మన దేవుడు మనకు భూషణంగా ఉంటారంటున్నారు. మన సూర్యుడు ఇంకా అస్తమింపడు, మన చంద్రుని క్షీణింపడు అనమాట. యెహోవే మనకు నిత్యమైన వెలుగుగా ఉంటారంటున్నారు. మన దుఃఖం సమాప్తములు అంటున్నారు. జనులందరూ నీతిమంతులే ఉంటారు అంటున్నారు. నేను నిన్ను మహింపరుచుకున్నట్లు నేను నేను నాటిన కొమ్మగా నేను చేసిన పనిగానే ఉండే దేశమున శాశ్వతంగా సంగ్రహించుకుంటారు అంటున్నారు అన్నమాట దేవుడు. ఈ విధంగా ఈరోజు దినం వచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనర సరస్వతి మందిర ఘనమైన మనకి స్తోత్రం. ఘనమైన ప్రపంచ ప్రతి ఒక్క పెట్టిన పేరు పేరు చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ కోరికలు తెచ్చండి, బిడ్డలు మంచి జరిగింది. దర్శనాలు జరిగింది, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, అదే బస్సు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్య స్పర్శలు వేదనలతో వినవారు లేతండి, రక్షణ రక్షణ మార్గం తెచ్చండి. మీరు త్వరగా రాని మీరు చేయడానికి మేంద్ర సదుపిండ ప్రభుత్వం పిల్లలు బాగా దయచేయమని మా ప్రభు పేరు శ్రీ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. సేవలో మీ సహోదరి. God bless you all.